Hi viewers, welcome to our channel. So నా వెనక చూస్తే మీకు నేను ఎక్కడన్నా అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు మన స్పెషల్ స్టోరీ వచ్చేసి శనగలు అన్నమాట. ఈ శనగలు అమ్మాయి వాళ్ళ ట్రాలీ దగ్గర ఉన్నాం. సో యాక్చువల్గా వీటిని నా చిన్నప్పటి నుండి చూస్తూ వీటిని తింటూ, అంటే మా చిలకల్లో వీటిని వేస్తూ ఉంటారనమాట. మేము బుడ్డ శనగలు అని పిలుస్తూ ఉంటాం వీటిని. సో ఇవైతే చాలా స్వీట్గా ఉంటాయి, చాలా అంటే చాలా వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయంటారు. ఆ బీపీ అవ్వచ్చు, లేకుంటే మనకు డైజెస్టివ్ సిస్టమ్ని కూడా ఇది మెరుగుపరుస్తుందంట. సో దీనివల్ల షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయంట. సో చాలా వరకు దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే వీటిని నార్మల్గా కూడా తినొచ్చు మనం, బాయిల్ చేయడం కానీ ఫ్రై చేయడం కానీ ఇట్లాంటి ఏం అవసరం లేదు, డైరెక్ట్ తీసుకొని తినేయొచ్చు అనమాట. ఇది హాఫ్ కేజీ దగ్గర దగ్గరగా ఒక వన్ ట్వంటీ నుండి వన్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర ఉంది రేటు. మనం బార్గెన్ చేస్తే హండ్రెడ్ రూపీస్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడదాం, షాప్ వాళ్ళతోటి. మరి వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అంటే, ఇవి జనరల్గా అయితే మనకు పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. మరి వీళ్ళు పల్లెటూరు నుండి ఇక్కడికి ఎలా తీసుకొస్తున్నారు, వీళ్ళు ఈ సేల్ చేయడం కావచ్చు, లేకుంటే డైలీ వీళ్ళకి దాదాపుగా ఎన్ని కేజెస్ వరకు సేల్ చేస్తున్నారు, దీనిపైన ప్రాఫిట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఒకసారి ఈ షాప్ అతనితోటి మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి నాతో వచ్చేయండి. సో హాయ్ అన్న, ఎట్లా ఎట్లా ఉందన్న కేజీ ఇప్పుడు?
హాయ్. ఇది మూడు వందలు కిలో కేజీ అన్న.
ఆహా, మూడు వందల కేజీయా? ఓకే,
టూ ఫిఫ్టీలా ఇచ్చేస్తాను నేను.
బార్గెన్ చేయాలా? ఓకే, ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు? ఇది ఏంది ఇదంతా?
ఈ గుడ్డి మడకాపులతోని అన్న.
గుడ్డి మల్కాపురా?
గుడ్డి మడకాపులతోని.
ఓకే, మీకు ఎట్లా ఇస్తారు మరి? కేజెస్ లాగా క్వింటాల్ లాగా తీసుకుంటారా?
నాకు కాదు, బీట్ బీట్ అవుతుంది ఇక్కడ.
బీట్ అవుతుంది. ఓకే,
నేను ఏడు వందల తీసుకున్నా బీట్ బీట్తోని.
అచ్చా, ఓకే. కట్టల్లాగా వస్తుందా మీకు?
కట్టాలి కట్టాలి కట్టాలి.
దాన్ని మీరు సపరేట్ చేసుకోవాలా?
సపరేట్ తెమ్మితాం, నువ్వు తోడితే అమ్మవా.
ఇది మీరే తెంపుతారా ఇట్లా?
మేమే
ఓకే, మరి మీకు ఎట్లా తెలుస్తుంది ఇవేమో ఇట్లా చెట్లతో వచ్చినాయి డైరెక్ట్, వీటిని సపరేట్ చేసి అమ్ముతున్నారు కదా, ప్రైస్ ఎట్లా మీకు సెట్ అవుతుంది?
సెట్ అవుతుంది అన్న.
అయితే చూసుకొని అమ్ముతారా మీరు?
చూసుకొని అమ్ముతాను.
ఓకే, ఇప్పుడు డైరెక్ట్ ఇవి తీసుకోవచ్చా లేదంటే ఈ చెట్లు కూడా తీసుకోవచ్చా?
ఇది బాగుంది అన్న, ఇది తీసుకుంటే బాగుంది.
అవునా?
అది ఒక కిలో తీసుకుంటే ఒక హాఫ్ కేజీ బి మిల్క్ రావు.
రావు. ఓకే, మరి ఇది ప్రైస్ ఇది ఎట్లా ఉంటాయి, ఇవి ఎట్లా ఉంటాయి?
ఇది వన్ ట్వంటీ ఉంది, హండ్రెడ్లా ఇస్తా. ఇది ఇది మూడు వందలు.
వన్ ట్వంటీ కేజీ అంటే మొత్తం మనకి చెట్లే వస్తాయి కదా, దీంట్లో మనకు కొన్ని వస్తాయి ఇవి.
చెట్లు ఇది వస్తాయి, కొన్ని వస్తాయి.
ఓకే, సో ఇది తీసుకుంటే బెటరా?
ఇది తీసుకుంటే బెటర్.
చెప్తారా మీరు ఎవరైనా కస్టమర్స్కి ఏది తీసుకుంటే బెటర్ అని?
నేను చెప్తా, ఇది బాగాలేదు, ఇదే బెస్ట్ ఉంది అని చెప్తారు.
ఓకే,
ఇది తీసుకుంటే నాకు ప్రాఫిట్.
ప్రాఫిట్, కస్టమర్కి ప్రాఫిట్ లేదు. సో మీరు ఎక్కువ కస్టమర్ ప్రాఫిట్ చూస్తారా?
నాకు
సో ఎక్కువ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు వచ్చి తీసుకుంటారట మీ దగ్గరికి? అంటే ఎంగేజ్ వాళ్ళ, ముసలి వాళ్ళు, ఎవరు తీసుకుంటారు ఇవి?
ముస్లిం హిందూ రెండు కలిసి తీసుకో.
నేను అట్లా కాదు, ఏజ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు.
ఏజ్ పోతే छोटा है, बड़े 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 जने.
చోటా లోగ్ రైతా, బారా బడే బడే లోగ్ రైతా.
हाँ, और थोड़ा ज़्यादा बुढ़े भी लेते ముసలి.
అంటే కొంతమందికి వీటి గురించి తెలియదు కదా, మీరు చెప్తారా వాళ్ళకి ఇవి ఏమంటారు?
చెప్తాడు చెప్తారు, అది హరిబూట్ అని చెప్తాడు.
ఓకే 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 అన్న, thank you.
ఫిట్నెస్కి బాగుంది అది.
ఆ! The health benefits కూడా ఉన్నాయా? ఏమేమి ఉన్నాయి హెల్త్ బెనిఫిట్స్?
ఉన్నాయి అన్న. అది నాకు ఎంత ఐడియా లేదు అన్న.
Okay. Okay. ఆ! Hi bro.
Hi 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 bro.
లోకల్లో ఉంటారా ఇక్కడ?
లోకలే బ్రో.
ఇది తెలుసా బ్రో మీకు వీటిని ఏమంటారు అని?
తెలుసు బ్రో, అరిబూట్ అంటారు దీన్ని. మంచి హెల్త్ మంచిగా అంటారు.
హ్మ్. మీకు అంటే ఎన్ని ఇయర్స్ నుండి తింటా ఉంటారు వీటిని జనరల్‌గా?
ఇంకా మేమైతే ఫైవ్ ఇయర్స్ నుంచి తింటున్నాం. నాకు వేరే వాళ్ళు చెప్తే నేను కూడా తింటున్నా. ఇంకా జిమ్ కూడా బాగుంటుంది అంటారు.
ఓకే. అవునా?
మార్నింగ్ పొద్దున తింటే కూడా బాగుంది అంటారు.
హ్మ్. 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 వీట్ ఎంత ఇప్పుడు మీకు కేజీ అంటే ఎంత ఉంది ప్రైస్ ఎట్లా ఇచ్చారు మీకు?
ఇప్పుడు కేజీ అంటే కుల్లా అంటే వన్ సిక్స్టీ చెప్తుండు.
హ్మ్. హ్మ్.
క్లో మాట్లాడితే వన్ థర్టీ వన్ ట్వంటీకి ఇస్తుండు.
Okay. One twenty one thirty కూడా ఇస్తారు. ఎన్ని తీసుకున్నారు బ్రో మీరు?
నేనైతే కిలో తీసుకుందాం అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఆయన బట్టి, ఆయన చెప్పే బట్టి ఉంటుంది.
<chuckles> ఓకే. రేటు అనేది అని చెప్పి బార్గెనింగ్ స్కిల్స్ మీ దగ్గర ఎక్కువ ఉండాలి మరి.
ఎక్కువ ఉంటుంది మళ్ళా. <chuckles>
<laughs> ఓకే. ఆ! అంటే ఇవి ఏ ఏ సీజన్‌లో దొరుకుతాయి ఐడియా ఉందా బ్రో మీకు?
ఈ చలికాలంలో దొరుకుతుంది కొంచెం, ఇంకా తగ్గిందనుకో ఎండాకాలంలో కూడా దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. ఎండాకాలంలో కూడా దొరుకుతాయా?
ఫస్ట్ ఎండిపోతుంది, దబ్బున ఎండిపోతుంది.
ఓకే.
బి పైసలు వెళ్తలేదు, అది పిరం ఉంది.
ఆ! ఇది హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయా దీనివల్ల?
హెల్త్ బి బాగుంటుంది ఇది.
హ్మ్.
మన రక్తం ముక్కులాగా రక్తం వస్తే పొద్దున్న నారపేట తింటే రక్తం అది ఏమైనా క్లీనింగ్ అవుతుంది.
హ్మ్. మం క్లీన్ అయితదా మొత్తం?
మంచి ఆరోగ్యం మంచిది ఇది, బలం మంచిది తినడానికి.
అవునా? హ్మ్. హ్మ్. చిన్న పిల్లలు తినొచ్చా ఇవి?
తినొచ్చు, ఏ మనిషి తినొచ్చు.
హ్మ్. చిన్నవాళ్ళు పెద్ద
మన శనగపప్పు లెక్కనే ఉంటుంది ఇది.
హ్మ్.
సంవత్సరాలకు ఒక రెండు నెలలు వస్తుంది అంతేనే.
అంతేనా? ఏ ఏ సీజన్‌లో ఎక్కువ దొరుకుతాయి ఇవి?
ఇది చలికాలంలో చలితోనే వస్తుంది ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మన గ్రీన్ పీసు చలి చలితోనే డైరెక్ట్ తినొచ్చు మనం.
హ్మ్. ఇప్పుడు వీటిని డైరెక్ట్ తినొచ్చా అంకుల్? బాయిల్ చేయాలా లేదంటే?
ఏ నువ్వు ఎట్లా బి తినొచ్చు, ఇట్లా బి తినొచ్చు, బాయిల్ చేసి బి తినొచ్చు, ఆయనకి కాలబెట్టి బి తినొచ్చు, ఫ్రై చేసి బి తినొచ్చు.
హ్మ్. ఫ్రై చేసి కూడా తినొచ్చు. ఎట్లా ఎట్లా తింటే టేస్ట్ బాగుంటాయి అంటారు మీరు?
బాగా అంటే తోడ అది కాలబెట్టినాక తోడ మీదకి ఉప్పు వేసి తినాల, అట్లా బాగుంటుంది.
అట్లా మంచిగా ఉంటాయా? మీరు తింటా ఉంటారా జనరల్‌గా?
రోజు తాగి తింటూనే ఉంటాం, రోజు కిలో అర్ధ కిలో తింటాం తాగి.
<laughs> ఆ! ఓకే.
తాగినప్పుడు ఇంకా మజా వస్తుంది,
తాగినప్పుడు ఇంకా మజా వస్తదా? ఓకే.
మస్తు మజా అవుతుంది. అది ఎక్కువ రావు అవి.
ఆ!
ఈ ఈ సంవత్సరంలో ఏమైందంటే అన్ని వానలతోని ఫసళ్ళు ఖరాబ్ అయిపోయినాయి, అన్నీ టోటల్ టోటల్ ఖరాబ్ అయిపోయినాయి.
అచ్చా! అచ్చా! ఓకే. ఆ! హ్మ్.
ఇంకా అవి వచ్చింది, అది వస్తే దానికి రేట్ వస్తలేదు.
హ్మ్. హ్మ్. అచ్చా! అచ్చా! ఓకే. ఆ!
గ్రీన్ పీస్ ఇది తోడం లేట్ వచ్చింది, కానీ ఇంకా ఒక నెల పోతే మొత్తం అగ్వైపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అది
అగ్గువైపోతాయి. అప్పుడు రేట్లు పెరుగుతాయా?
పెరిగితే కానీ రావు రేట్లు, అగ్వైపోతుంది.
హ్మ్.
ఇప్పుడు షురు స్టార్టింగ్ వెళ్తే పిరం ఉంటుంది.
ఓకే. సో, ప్రతి ఇయర్‌లో ఏ సీజన్ అంటే ఓన్లీ చలికాలమేనా?
ఈ చలికాలంలో వస్తుంది ఇది.
ఓకే.
దాని తర్వాత రావు, ఇది నిండతోని నిండిపోతుంది ఇది.
హాయ్ అన్న.
హలో సార్, చెప్పండి.
సో, ఎన్ని తీసు ఎంత తీసుకున్నారు ఇది?
ఇది నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను అన్న. Hundred rupees per hundred rupees K G అని చెప్తున్నారు.
okay.
ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను.
ఓకే. హ్మ్. సో, దీనివల్ల ఏమన్నా హెల్త్ బెనిఫిట్స్ అట్లా ఏమన్నా ఉంటాయా అన్న?
చాలా బాగుంటుంది అన్న. ఏమంటే ఇది చలికాలంలోనే దొరుకుతుంది మాకు చాలా అయితే.
ఓకే.
ఏమంటే ఇంకా తినటానికి చాలా రుచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది మనం శనగ పప్పులాగా ఉంటుంది, శనగ కాయలాగా ఉంటుంది. పచ్చి కాయలంటే ఇంకా మరీ టేస్ట్ ఉంటుంది.
ఆ!
ఉడికి నీళ్ళు కానీ ఫ్రై చేసి కానీ తినటంలో చాలా బాగుంటుంది.
ఆ! ఇప్పుడు వీటిని బాయిల్ చేసుకొని తినొచ్చు.
తినొచ్చు, అట్లా కూడా తినొచ్చు.
మంచిగుంటాయా? ఆ!
లేకపోతే జస్ట్ కడాయి మీద పెట్టుకొని వేడిగా చేసుకొని కూడా తినొచ్చు.
అట్లా కూడా తినొచ్చా? ఓకే. ఎన్ని ఇయర్స్ నుండి తెలుసు మీకు ఇవి? చిన్నప్పటి నుండి తెలుసా ఎట్లా?
ఇప్పుడు మా ఊర్లో మా పొలాల్లోనే చేస్తుండేది.
అవునా?
ఏమంటే జస్ట్ కాయలకు తీసుకొని అగ్గి మీద పెట్టి చేసుకొని తింటుండే మేము.
అచ్చా, అట్లా బాగుంటాయి.
అట్లా బాగుంటుంది, అట్లా తింటుండే మేము. ఇప్పుడు ఏమంటే ఇక్కడ హైదరాబాద్లో అయితే చాలా కాలంగా దొరకాయి.
అవును.
ఆ రకంగా ఇక కొనుక్కొని తినాలి పడుతుంది మాకు కూడా.
<laughs> ఓకే. చిన్నప్పుడు అంటే చేనులోకి వెళ్ళి తినేవాళ్ళు డైరెక్ట్?
చేనులోకి మా ఓన్ చేను ఉండే అప్పుడు, ఓన్ చేనులో పోయి తినేటోళ్ళం మేము.
ఓకే. ఓకే. ఇవి టేస్ట్ ఎట్లా ఉన్నాయి మరి? ట్రై చేశారా మీరు?
ట్రై చేస్తాం, ప్రతిరోజు కొన్ని కొన్ని పోతూ ఉంటాం మేము అట్లా అని.
ఓకే. ఎంత హాఫ్ కేజీ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారా మీకు?
అవును, హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. వన్ ఎయిటీ కేజీ ఉంటుంది, హాఫ్ కేజీ అంటే ఎక్కువ ఉంది ఇది.
అచ్చా, ఓకే.
హండ్రెడ్ రూపీస్ కొంచెం ఎక్కువ ఉంది ఇది, హాఫ్ కేజీ ఎక్కువ ఉంది.
ఆహాహా. ఓకే ఓకే.
ఓ హరిబుటేనా?
మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుంది.
ఎవరెవరు తినొచ్చా అమ్మా? చిన్నపిల్లలు తినొచ్చా?
చిన్న పిల్లలు తినాలి, పెద్ద మనిషి తినాలి, ముసలోడు తినాలి, ఎవరికైనా తినసారు. మంచి చాలా ఇది.
ఎప్పుడు దొరుకుతాయి అవి ఎక్కువ?
అది ఇది ఏం కాలం చెప్తారు, చలికాలంలో ఉంటుంది అది.
చలికాలం. ఓన్లీ చలికాలం ఉంటుందా? మీరు తింటారా అవి?
ఓ తింటాం, మస్తు తింటాం.
<laughs>
ఓ చాలా చాలా అంటే చాలా ఇష్టం అది.
మీకు ఇష్టమా అది?
పబ్లిక్కు బి ఇష్టం. ఇట్లా పోతే పోతే ఇట్లా తింటారు, చేస్తారు, చాలా ఇది ఇస్తారు అది.
<laughs> అవునా? ఓకే.
చాలా ఉండదు ముసలోళ్ళు.
ఎంత రేట్ రేట్ ఎంత ఉంటుంది?
ఇగో ఇప్పుడు రెండు వందలు ఉన్నది కేజీ, మూడు వందలు ఉంటుంది, ఇంకా సగం రెండు వందల యాభై ఉంటుంది.
అవును, ఉంటుంది.
ఎట్లా మోసం అట్లా ఉంటుంది అది.
ఆరోగ్యానికి మంచిది అవి తింటే?
చాలా మంచిది. ఇంకా అవి ఎండ ఎండాకాలం వస్తుంది, అది జర కొంచెం కొంచెం గట్టి అయిపోతుంది అది.
గట్టిగా అవుతాయి అవి.
మనం చెంగలు ఎట్లా అట్లా అయిపోతుంది.
అవునవును. ఇప్పుడు పచ్చి ఉంటే మంచి.
ఇప్పుడు చాలా మంచి అంటే మంచిది ఇది.
ఓకే.
చాలా ఇది తింటే బలం, చాలా బలం.
అవునా?
పచ్చి తినాలంటే బలం.
ఓకే. ఓకే.
చాలా మంది తింటారు ఇది.
సో గైస్ చూశారు కదా, మనం ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ తోటి కూడా మాట్లాడిపించడం జరిగింది. సో వీళ్ళకి చాలా ఇయర్స్ నుండి తెలుసు అంట ఇవి. ఇవి తినడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. అలాగే మనం బాడీ కూడా బలంగా అవుతుంది, బలానికి కూడా చాలా మంచిదని చెప్పి కూడా మనకు ఇక్కడ ఉన్నటువంటి బామ్మ కూడా ఇందాక చెప్పడం జరిగింది. సో మీకు నియర్ బై ఉంటే ఖచ్చితంగా ఈ శనగల్ని, వీటిని బుడ్డ శనగలు అంటాము, నేను చెప్తున్నాను, బుడ్డ శనగల్ని ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇవి ఏంటనే మిడిల్ స్టేజ్ అనమాట, అంటే ఇవి పచ్చిగా ఉంటాయి ఇప్పుడు. సో ఎండాకాలం వస్తున్న కొద్ది ఏమవుతుందంటే అవి గట్టిగా అయిపోతాయి. గట్టిగా అయిపోయిన తర్వాత అప్పుడు శనగలు అని చెప్పి ఇవి మనకు అమ్ముతారనమాట. సో ఇప్పుడైతే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మీకు one twenty to one fifty లోపే వచ్చేసాయంట. ఒకవేళ బార్గెనింగ్ చేస్తే హండ్రెడ్ రూపీస్కి ఇస్తా అని చెప్పారు కదా. సో ఒకసారి మరొకసారి ఈ అన్నని అడిగి తెలుసుకుందాం, ఈ షాపు ఈ అడ్రస్ ఎక్కడుందో అడుగుదాం. సో అన్న, ఈ షాప్ అడ్రస్ ఎక్కడుంది?
బషీర్బాగ్ ఫుల్బాగ్ బా G S T one opposite.
Opposite. Okay. ఇప్పుడు ఎవరైనా వీడియో చూసి వస్తే ఎంత ఇస్తారు price? Last price four hundred grams
Last price ఇది ప్యాకెట్ హండ్రెడ్లో ఇస్తా, వన్ Twenty అన్ని హండ్రెడ్లో ఇస్తా.
hundred rupees. Okay okay. So guys చూశారు కదా, ఇక్కడికి వస్తే మీరు కనుక మన వీడియో చూసి వస్తే మాత్రం ఇది one twenty one thirty price ఉంటుందంట. సో హండ్రెడ్ రూపీస్కి అయితే మీకు ఇచ్చేసాడు. సో అడ్రస్ కూడా ఇందాక చెప్పాడు కదా, వచ్చేసండి. ఎవరైనా వచ్చేవాళ్ళంటే ఇక్కడికి వచ్చేసాను.